హాయ్ అండి, నమస్తే. చారీ మొబైల్స్ అండి. వీడియో పెట్టక చాలా రోజులైంది కదండి. ఆల్రెడీ బిజినెస్ చాలా ఉందండి, అందుకు పెట్టడం లేదు. చాలా మంది కస్టమర్లు బాగా వస్తున్నారు మనకి. మనం మెయిన్ బిజినెస్ కోసమే కదా యూట్యూబ్ పెట్టినది. ఆల్రెడీ బిజినెస్ ఉంది కాబట్టి పెట్టడం లేదు. కానీ చాలా మంది అడుగుతున్నారు ఏ స్టాక్ ఉంది, ఏమేమి దూరం నుండి రావాలంటే ఎట్లా అని చెప్పి, అందుకు ఒకసారి చూపిస్తున్నాను. మెయిన్గా అండి ఈరోజు గూగుల్ అనేది మనం ఆఫర్ పెట్టినాము. గూగుల్ అనేది ఒకసారి మీకు ఈ ప్రైస్ అన్ని చెప్తానండి. ఒకవేళ మీరు ఎవరన్నా సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనలేని వాళ్ళు, శాంసంగ్ అంటే స్టాక్ చాలా వచ్చినాయి, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. శాంసంగ్ ఫైనాన్స్లో శాంసంగ్ మొబైల్ ఇస్తామండి. మళ్ళీ వినండి, శాంసంగ్ ఫైనాన్స్లో శాంసంగ్ మొబైల్ ఇస్తాము. మనం వచ్చేసి శాంసంగ్ ఆథరైజ్డ్ డీలర్ అండి, శాంసంగ్ ఆథరైజ్డ్ డీలర్ మనము. అందువల్ల శాంసంగ్ శాంసంగ్ ఫైనాన్స్ అనేది ఇస్తాము. మీకు సిబిల్ స్కోర్ లేకుండా పర్లేదు, ఒక Aadhaar card, PAN card, account number తెచ్చుకోండి. ఏ ఊరు వెళ్ళినా పర్లేదండి, ఇండియాలో మీరు ఎక్కడున్నా పర్లేదు, ఏ స్టేట్ అయినా ఏ ఊరైనా పర్లేదు. ఓన్లీ శాంసంగ్ మొబైల్స్ మాత్రమే వేరే ఊర్లకు ఇస్తాము. ఒకవేళ అనంతపురం వాళ్ళు ఉంటే Vivo, Oppo, Realme, iQOO, one plus అన్ని కంపెనీలు తీసుకోవచ్చు. వేరే ఊర్లకైతే శాంసంగ్ మాత్రమే ఇస్తాం వాళ్ళకు. ఓకేనండి. మనం వచ్చేసి ఫస్ట్గా సెకండ్ హ్యాండ్ ఫోన్ల గురించి ఒకసారి చెప్దాము. దీంతో పాటు చాలా ఉంటాయి మన దగ్గర స్టాకు, అన్ని చెప్పడం లేదు వీడియోలో ఎంత అవుతుందని. ఒకసారి అండి మనం చెప్దాం. గూగుల్ ఎయిట్ అండి, Google eight three months piece, నీట్గా ఉందండి, కండిషన్ చాలా బాగుంది. ఇంకా వారంటీ, బిల్లు, బాక్స్ అన్నీ ఉంటాయి. ఫార్టీ ఎయిట్ థౌసండ్ వస్తుందండి గూగుల్ ఎయిట్. దీంతో పాటు వచ్చేసి గూగుల్ ఎయిట్ ప్రో అండి. గూగుల్ ఎయిట్ ప్రో అన్యూజ్డ్ అండి, ఇది ఓన్లీ ట్వంటీ డేస్ వాడినారు అంతే. ఇది కూడా చాలా బాగుంది, వన్ ల్యాక్ వరకు ఉంది మార్కెట్లో. ఇది మీకు అరవై తొమ్మిది వేల రూపాయలకే వస్తుంది. ఓకేనండి. షాప్ వారంటీ వన్ ఇయర్ ఉంటుంది, కంపెనీ వారంటీ టెన్ మంత్స్ ఉంటుంది. ఓకేనండి. ఇది వచ్చేసి సెవెన్ ప్రో అండి, ఓన్లీ త్రీ మంత్స్ మొబైల్. ఇది కూడా డెబ్బై ఐదు వేలు ఉంది మార్కెట్ రేటు, ఫార్టీ వన్ థౌసండ్కి వస్తుంది. గూగుల్ అండి, గూగుల్ చాలా బాగుంటుంది సెక్యూరిటీ. దీనికి కూడా అప్డేట్లో ఏఐ వచ్చింది ఆల్రెడీ, ఇంతకుముందు శాంసంగ్ కన్నా ముందుగానే ఏఐ ఉంది దీనికి కూడా. గూగుల్ సెవెన్ అండి, గూగుల్ సెవెన్ వచ్చేసి మీకు ముప్పై రెండు వేల రూపాయలు వస్తుంది, ఇంకా వారంటీ ఉందండి. ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా Google seven white colour thirty two thousand with warranty ఉంటుంది. ఇది వచ్చేసి గూగుల్ సెవెన్ ఏ అండి, సెవెన్ ఏ రెండు ఉన్నాయండి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తాను. చాలా నీట్ కండిషన్, విత్ వారంటీ ఇస్తామండి, ఇబ్బంది ఏమి ఉండదు. చాలా మంది సర్వీస్ సెంటర్ లేవని గూగుల్ కొనటం లేదు, కానీ ఇంతవరకు గూగుల్ రిపేర్ వచ్చినట్లు నేను చూడలేదండి. ఫిజికల్గా కింద పడితేనే ప్రాబ్లమ్స్ వస్తాయి. యాపిల్ కన్నా చాలా బిల్డ్ క్వాలిటీ బాగుంటాయండి ఇవి, చాలా కెమెరా క్లారిటీ కూడా బాగుంటాయి. దాంతోపాటు హానర్ అండి, five twelve G B Honor ninety five twelve G B కొత్తది ట్వంటీ నైన్ థౌసండ్ ఏమో ఉంది, ఓన్లీ ట్వంటీ వన్ థౌసండ్కి వస్తుంది, ఇరవై ఒక్క వెయ్యికే వస్తుంది ఇది. తర్వాత వచ్చేసి ఎక్స్ హండ్రెడ్ అండి, బ్లాక్ ఒకటి బ్లూ ఒకటి ఉంది, కేవలం ఫార్టీ ఫోర్ థౌసండ్కే వస్తాయండి కొత్త పీసులు ఇవి. ఫార్టీ అంటే యూజ్డ్ ఫోన్లు, తక్కువ డేస్ యూజ్డ్ ఫోన్లు ఫార్టీ ఫోర్ థౌసండ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసింది నైంటీ థౌసండ్ ఉంది ఇది, X hundred pro super phone అండి. కెమెరా జూమ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది.
దీని ప్రైస్ వచ్చేసి నైంటీ థౌసండ్ ఉంది మార్కెట్ వాల్యూ. మీకు వచ్చేసి అరవై ఎనిమిది వేల రూపాయలకి వస్తుంది. విత్ ఇంకా టెన్ మంత్స్ వ్యారంటీ ఉంది. ఓకే అండి. దీనికి అన్నిటికీ ఒరిజినల్ చార్జరు, బిల్లు, బాక్స్ అన్నీ ఉంటాయి. మీరు ధైర్యంగా తీసుకోవచ్చు. ఒకసారి షాప్ విజిట్ చేయండి. చాలా ఉన్నాయి మన దగ్గర స్టాకు. పాత ఉన్నాయి, తర్వాత ఐఫోన్లు ఉన్నాయి. రమేష్, ఐఫోన్లు చూపి కస్టమర్లకు ఒకసారి. చిన్న కొంచెం జరగవా సైడ్కి. ఐఫోన్స్ ఉన్నాయి మన దగ్గర, ఐఫోన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. దాంతోపాటు రమేష్ ఇక్కడ చూపి. మన దగ్గర మార్కెట్లో ఆన్లైన్లో దొరికేటివన్నీ దొరుకుతాయండి. ఐక్యూ ఐక్యూ ఉంటుంది, నథింగ్ ఉంటుంది, వివో ఉంటుంది. వివో వచ్చేసి ఆఫర్ పెట్టినాము. తర్వాత వన్ ప్లస్ ఉంటుంది. తర్వాత T three C T three చాలా మంది దొరకడం లేదు, ఆన్లైన్లో ఒకటే ఉంటే. మన దగ్గర T two pro, T three series కూడా దొరుకుతాయి. ఆ, ఇవన్నీ మోడల్స్ ఉంటాయి. ఒకసారి షాప్ విజిట్ చేయండి. యాక్సెసరీస్, ఒరిజినల్ యాక్సెసరీస్ కూడా మన దగ్గర ఉంటాయి. మొత్తం వాచెస్ కానీ ఒరిజినల్ అడాప్టర్లు కానీ అన్నీ ఉంటాయి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. చారి మొబైల్స్ అండి, అనంతపురము. మన షాప్ వచ్చేసి తెలుసు కదండి, బస్ స్టాండ్ నుండి కానీ రైల్వే స్టేషన్ దగ్గర నుండి తిలక్ రోడ్ అండి, అనంతపురం ఓల్డ్ టౌన్ పోయే ఏరియాలో మన షాప్ ఉంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా వస్తుంటాయి. ఓకే, thank you, ధన్యవాదాలు. చారి మొబైల్స్.